హాయ్ అండి, welcome back to Manasa Prapancham. ఈరోజైతే మంచి టిప్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏంది సబ్బు మీద కాఫీ పొడి వేస్తుంది అనుకుంటున్నారా? పాలల్లో వేయకుండా. ఈ టిప్ అసలు చాలా బాగా పనిచేస్తుంది, తప్పకుండా అయితే ట్రై చేయండి. ముందుగా ఒక సోప్ అయితే తీసుకొని అందులో కాఫీ పొడి అయితే కొంచెం అయితే వేయండి. మొత్తం ప్యాకెట్ అంతా వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక గ్రైండర్ కానీ ఒక చాకు కానీ తీసుకొని సబ్బును అయితే కొంచెం అయితే తురుముకోండి. మరీ ఎక్కువ తురమాల్సిన అవసరం లేదు, మనకి ఎంత కావాలో అంత తురుముకుంటే సరిపోతుంది. నేనైతే ఇప్పుడు సోపుని ఒక కాలు భాగం అయితే కొంచెం అయితే తురుముకున్నాను. ఇప్పుడు తురిమిన తర్వాత అందులో అయితే ఇప్పుడైతే ఒక కర్పూరం మొత్తం ఒక బిల్లని మ్యాష్ చేసి అయితే అందులో అయితే వేసేయండి. అందులో వేసిన తర్వాత ఇప్పుడు అందులో కంఫర్ట్ కానీ సాఫ్ట్ టచ్ కానీ కొంచెం అయితే వేయండి. మరీ ఎక్కువైతే అవసరం లేదండి, కొంచెం వేస్తే సరిపోతుంది. అదంతా బాగా ఒకసారి మిక్స్ అయ్యేటట్టు చేయండి. ఈ విధంగా బాగా మిక్స్ అయ్యి అది మొత్తం అయితే ఉండలాగా వచ్చేయాలండి. చూడండి, నేను వీడియోలో చూపించిన విధంగా అయితే మొత్తం అయితే ఈ విధంగా అయితే మిక్స్ అయితే బాగా చేసేయండి. చేసిన తర్వాత వీటిని అయితే ఒక నాలుగైతే నాకు ఒక 4 ఉంటలు అయితే ఈ విధంగా అయితే వచ్చాయి. వీటిని అసలు ఎలా యూస్ చేయాలి, దేనికి యూస్ చేయాలి అనేది అసలు వీడియోలో అయితే చూద్దాం. ఎక్కడ వీడియోని అయితే స్కిప్ చేయకండి. ఇప్పుడైతే ఒక న్యూస్ పేపర్ అయితే తీసుకొని అందులో ఆ న్యూస్ పేపర్ 4 సగాలుగా అయితే చేసుకొని ఒక్కొక్క ఉంట నా న్యూస్ పేపర్లు అయితే పెట్టేసి మొత్తం ఇప్పుడు ఈ విధంగా అయితే పొట్నం లాగా అయితే కట్టేసేయండి. కట్టిన తర్వాత దీనికైతే ఒక రబ్బర్ బ్యాండ్ అయితే వేసేయండి. ఆ రబ్బర్ బ్యాండ్ వేయడం వల్ల అసలు బయటకి అనేది రాదు. ఇప్పుడు రబ్బర్ బ్యాండ్ వేసిన తర్వాత దానికైతే పిన్నీస్ ఎత్తుకొని మొత్తం అయితే హోల్స్ అయితే పెట్టండి. హోల్స్ పెట్టడం వల్ల దాంట్లో నుంచి ఆ ఫ్లేవర్ అనేది అంతా బాగా వస్తుంది. చూడండి, ఈ విధంగా అయితే నేను మొత్తానికి అయితే నాలుగుటికి ఈ విధంగా అయితే పెట్టేసి పిన్నిస్తో అయితే హోల్స్ అయితే ఈ విధంగా పెట్టేస్తాను. అసలు వీటిని ఏ విధంగా యూజ్ చేయాలో చూద్దాం. కిచెన్లో ఎక్కడంటే అక్కడ చిన్న చిన్న దోమలు, పురుగులు, బొద్దింకలు అలాంటివి వస్తాయి కదా. ఇలా పెట్టుకోవడం వల్ల అసలు బొద్దింకలు అనేది రానే రావు. అసలు పర్ఫ్యూమ్స్ కూడా వాడాల్సిన అవసరం కూడా లేదు. చాలా మంచి ఫ్లేవర్ వస్తుంది. ఈ టిప్ చాలా బాగా పనిచేస్తే తప్పకుండా ట్రై చేయండి.